మిత్రులారా, ఈరోజు మియాపూర్ మెట్రో రైల్వే స్టేషన్కి వచ్చాము. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ సంబంధించింది. ఇప్పటికే నాగోల్లో పెద్ద ఎత్తున పోరాటం కొనసాగుతూ ఉన్నారు. ఎందుకనంటే ప్రతి ప్రయాణికుడికి, మెట్రో ఎక్కే ప్రతి ప్రయాణికుడికి ఉచిత పార్కింగ్ అనేది కొనసాగించాలి. అది ప్రయాణికుడి హక్కు, అట్లానే మెట్రో సంస్థ బాధ్యత కూడా. అది మరిచి ఈనాడు పెయిడ్ పార్కింగ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి బైక్ అయితే 40 రూపాయలు 12 గంటలకి, కారుకి అయితే 120 రూపాయలు వసూలు చేయాలనే దుర్మార్గమైన ఆలోచనని బోర్డు పెట్టి వసూలు చేయబోతున్నారు. దీన్ని విరమించుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇక్కడ కనీస వసతులు కల్పించట్లేదు. ఇక్కడ ఎండకెండి వానకు తడుస్తూ ఉంటాయి బైకులు, వాటిని కూడా పట్టించుకోకుండా కనీస వసతులు కల్పించట్లేదు. చాలామంది సీనియర్ సిటిజన్ మహిళలు ఈరోజు రావాలంటే రాత్రి కానీ పగులు కానీ ఈ బురదలో ప్రయాణం చేయడం చాలా కష్టమైన తరమైన పరిస్థితి ఉన్నది. దీన్ని పట్టించుకోకుండా, కనీస వసతులు కల్పించుకోకుండా డబ్బులు వసూలు చేయాలని చూస్తూ ఉంది. దీన్ని వ్యతిరేకించాలని చెప్పేసి ప్రయాణికులను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మెట్రో సంస్థ కూడా దీని మీద పునరాలోచన చేయాలి. ఎందుకనంటే ఢిల్లీ కానీ బెంగళూరులో కూడా ఈ స్థాయిలో ఛార్జీలు వసూలు చేయట్లేదు. అక్కడ ఢిల్లీలో, బెంగళూరులలో కనీస వసతులన్నా కల్పిస్తూ ఉంటారు. అట్లానే ఈ వాహనాలకి కనీసం రెస్పాన్సిబిలిటీ అయినా తీసుకుంటారు. కానీ ఇక్కడ మెట్రో సంస్థ మాత్రం హైదరాబాద్లో ఈ పెద్ద ఎత్తున ఛార్జీలు అనేది వసూలు చేస్తున్నారు. దీన్ని విరమించుకోవాలి. ఇప్పటికే ప్రయాణికులు మెట్రో ఛార్జీలు భారీ ఎత్తున చెల్లించాల్సిన పరిస్థితి ఉంది. ఇంటి దగ్గర నుంచి మెట్రో రైల్వే స్టేషన్ రావాలన్నా మెట్రో ఛార్జీలు, అలానే మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలన్నా అనేక రకాల ఛార్జీలతో జీవితం అంతా సతమతం అవుతున్న ఈ తరుణంలో మళ్ళీ పార్కింగ్ పేరు మీద డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇది చాలా అన్యాయం అని చెప్పేసి యువజన సంఘాలుగా భావిస్తా ఉన్నాం. ఇందులో బాగానే నాగోలు నాగోలు అలానే మియాపూర్ సంబంధించినటువంటి ప్రయాణికులతో సంతకాల సేకరణ చేశాము. ఇప్పుడు మెట్రో ఎండీ గారిని కూడా కలుస్తున్నాం. అయినా దీని మీద పునరాలోచన చేయకపోతే 1వ తారీఖు అమలు చేస్తామని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. బ్యానర్లు కూడా కట్టారు. అయినా మెట్రో సంస్థ వినకపోతే 1వ తారీఖు మియాపూరు నాగోల్ మెట్రో స్టేషన్ వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం, వాటిని అడ్డుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
నా పేరు నెర్లకంటి శ్రీకాంత్, ఏఐవైఎఫ్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. ఏదైతే ఎల్ఎన్టీ సంస్థ ఏదైతే తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉన్నదో మియాపూర్ నాగోల్లో మెట్రో ఫీజులు, పార్కింగ్ ఫీజులు వసూలు చేయాలనే ఏదైతే నిర్ణయం ఉన్నదో దాన్ని ఇక్కడ ఉన్న ప్రయాణికులు చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు యువజన సంఘాలుగా సంతకాల సేకరణ చేయడం జరిగింది. ఇప్పటికైనా ఎండి గారిని మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీరు ఏదైతే నిర్ణయమో ప్రయాణికులకు కనీస సౌకర్యాలు అందించాల్సిన బాధ్యత మీది. ఆ బాధ్యతను విస్మరించి ఇవాళ ప్రయాణికులని ఆసరాగా చేసుకొని వారికి ఏదైతే మెట్రో అనేది సౌకర్యం ఏదైతే ఉన్నదో దాన్ని యూజ్ చేసుకుంటున్న వాళ్ళని ఆసరాగా చేసుకొని మెట్రో పార్కింగ్ ఫీజులు వసూలు చేయడం చాలా దుర్మార్గమైన చర్య. ఇది మెట్రో రైలు ప్రయాణం కంటే కూడా పార్కింగ్ ఛార్జీలే భారంగా ఉన్న పరిస్థితి ఉన్నది. మేము అందుకే డిమాండ్ చేస్తూ ఉన్నాము, వీరు కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయకుండా ఇవన్నీ ఎండకు ఎండుతున్నాయి, వానకు నానుతున్నాయి, ఒక రేకుల షెడ్డు లేదు, కనీసం ఇక్కడ రోడ్డు సరిగ్గా లేదు, గుంతలు ఇవన్నీ కూడా మీరు ఎట్లాంటి ఫెసిలిటీస్ లేకుండా మీరు ప్రయాణికులను పీల్చుకు తినేది ఏదైతే నిర్ణయం ఉందో దాన్ని ఎంబడే ఉపసంహరించుకోవాలని యువజన సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాము.
దశల వారీగా హైదరాబాద్ మెట్రో సంస్థ, హైదరాబాద్లో ఉన్నటువంటి మెట్రో సంస్థ మియాపూర్ నాగోల్ మెట్రో పార్కింగ్ వద్ద ఉచిత పార్కింగ్ కొనసాగించి ఇప్పుడు మాత్రం ఒకవైపు రాష్ట్ర వ్యాప్తంగా నగర వ్యాప్తంగా ఉన్నటువంటి మెట్రో పార్కింగ్ను మళ్ళీ పెయిడ్ పార్కింగ్ చేయడానికి పూనుకుంది. కాబట్టి మా పీవైఎల్ యువజన సంఘం, యువజన ఏఐవైఎఫ్, డివైఎఫ్గా మేము ఒకటే హెచ్చరిస్తూ ఉంది, మీకు ఎందుకు ఇంత నిర్లక్ష్యం వ్యవహరిస్తా ఉన్నారు? ఒకవైపు దశ లక్షల కోట్లుగా యాడ్స్ రూపంలో యాడ్స్కు డబ్బులు లక్షల కోట్లు తీసుకుంటా ఉన్నారు. మరి ఇంకోవైపు టికెట్ రూపంలో ఒక 30 రూపాయలే, కనీసం 30 రూపాయలు పోయి 30 రూపీస్ పెట్టాల్సింది పోయి 120, 160 వరకు తీసుకెళ్తా ఉన్నారు. ఇది దీన్ని పూనుకున్నటువంటి అన్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థి.
ఇక్కడ ఏదైతే ఈరోజు నిర్ణయం తీసుకున్నదో మెట్రో సంస్థ పేడ్ పార్కింగ్ అనేది ఏదైతే నిర్ణయం తీసుకున్నదో అది నిజంగా చాలా దౌర్జన్యం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరైతే ఇక్కడ మెట్రో ద్వారా ట్రావెల్ చేసేవారు ప్రతి ఒక్కరు కూడా మనీ సేవింగ్ కోసము అండ్ టైం సేవింగ్ కోసమే ట్రావెల్ చేయడం జరుగుతుంది. సో గత 10 సంవత్సరాలుగా ఇక్కడ ఫ్రీ పార్కింగ్ అని చెప్పేసి అలవాటు చేసి మనకు ఇప్పటి నుంచి నెక్స్ట్ రేపటి నుంచి మరో 2 రోజుల నుంచి బ్యానర్లు పెట్టి పెయిడ్ పార్కింగ్ అనేది చేస్తామని చెప్పేసి వాళ్ళైతే బ్యానర్లు పెట్టి నిర్ణయం చేసుకున్నారు. కానీ అది చేయడం మాత్రం చాలా దౌర్జన్యం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ కనీస వసతులు కూడా లేవు అని చెప్పుకోవచ్చు అనమాట. ఏదైతే మనకి ఇక్కడ పార్కింగ్ చేస్తున్నామో ఆ వెహికల్ అసలుకి ఉంటుందో ఉండదో అనేది కూడా లేదు. హెల్మెట్ పెట్టినా కానీ ఇక్కడ చాలామంది చెప్తున్నారు హెల్మెట్లు పోతున్నాయి అని చెప్పేసి. అదేవిధంగా ఏదైతే వర్షం పడిందో వర్షం పడినప్పుడు కూడా బురదలో ట్రావెల్ చేయాల్సిన అవసరం అయితే ఇక్కడ ఉంటుంది. కాబట్టి సో ట్రావెల్ చేసేటప్పుడు వాళ్ళకి చాలా భారంగా భావిస్తున్నారు. కాబట్టి ఇలాంటిది నిర్ణయం ఏదైతే ఉన్నదో కంపల్సరీగా వాళ్ళు వెనక్కి తీసుకోవాలి.